సిరికొండ మండలంలోని ప్రభుత్వ పాఠశాలలకు 40 బెంచీలను IRS assistant commissioner Jarupula Govind Naik అందజేశారు. సిరికొండ మండలంలోని గోపియా తాండా, వర్జన్ తాండా, సర్పంచ్ తాండా, సరపల్లి తాండా, వంటిప తాండా, మహిపాల్ తాండా, లొంక తాండా ప్రభుత్వ పాఠశాలల్లో Jarupula Govind Naik IRS assistant commissioner customs GST స్వచ్ఛంద సంస్థ ద్వారా 2 లక్షల రూపాయల విలువ గల 40 బెంచీలను 7 పాఠశాలలకు అందజేశారు. కొన్ని పాఠశాలల్లో వాటర్ కి సంబంధించిన సమస్య కూడా ఉందని తమకు తెలిపారని, వీలైనంత త్వరలో వాటర్ సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. మారుమూల తాండాలో చదువుకుని ఉద్యోగాలు చేస్తున్న యువకులు కూడా ముందుకు వచ్చి తమ వంతు సహకారం చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో MVO Srinivasarao, nodal officer Ramulu, ZPTC Mansingh Naik, Pavan Naik, Roop Singh, Tirupati Naik, Mahendra Sasi Swamy, schools teachers తదితరులు పాల్గొన్నారు.
నేను మీకు చదువు నేర్పిస్తున్నా, ఉద్యోగాలు ఇప్పిస్తున్నా, రిజర్వేషన్ కల్పిస్తున్నాను. కాబట్టి మీరు మాకేమిస్తారు? నాకేమి ఇవ్వనక్కర్లేదు, పే బ్యాక్ టు సొసైటీ. సొసైటీకి మీరు తోచింది చేయాలనే ఉద్దేశంతో నాకు ఫస్ట్ టైం మెడికల్ క్యాంప్ వేశాను. మెడికల్ క్యాంప్లో మా ఊరు వాళ్ళందరూ కలిసేసి, సార్ మా స్కూల్కు కొన్ని హెల్ప్ చేయాలి అని అన్నారు. వాటర్ ఇవ్వాలి, లేకుంటే బెంచ్లు అంటే అక్కడ నుంచి బెంచ్లు ఇవ్వడం మొదలుపెట్టాను. ఆ విధంగా ఇప్పుడు మొత్తం 17 స్కూల్స్కు బెంచ్లు ఇవ్వడం జరిగింది, మెడికల్ క్యాంపులు చేయడం. తర్వాత విద్యా వాలంటీర్ కావాలి సార్, మా టీచర్స్ ఒకే ప్రైమరీ స్కూల్స్కు గవర్నమెంట్ నుంచి ఒకే టీచర్ ఉన్నారు, విద్యా వాలంటీర్ కావాలంటే విద్యా వాలంటరీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నన్ను చూసి ఇద్దరు మన పవన్ గారు, ఇక్కడ సిరికొండ గంగాధర్ గారు, అలా చాలామంది తాటిపల్లి స్టూడెంట్స్ వాళ్ళందరూ ఇన్స్పైర్ అయ్యి ఆ విలేజ్కు వాళ్ళు వాళ్ళు విద్యా వాలంటీర్ని ప్రొవైడ్ చేస్తున్నారు. అది నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ప్లస్ ఇదే విధంగా సార్ నెక్స్ట్ టైం ఏమంటే మా స్కూల్ నుంచి పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి ప్రైజ్ మనీ కూడా ఇస్తున్నాను. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఉన్న వాళ్ళకు ఆ సంవత్సరానికి మా స్కూల్ నుంచి స్టార్ట్ చేశాను ఈసారి. ఇంకో నెక్స్ట్ టైం వేరే వేరే స్కూల్స్కు ఇవ్వాలి అని వాళ్ళ టీచర్స్ నేను ఎంకరేజ్ చేసి ప్రైజ్ మనీ కూడా ఇవ్వడానికి నేను ముందుకు వస్తున్నాను. ఇన్ని స్కూల్స్ తిరిగిన తర్వాత నాకు అనిపించింది, కొందరు టీచర్స్ అయితే డెడికేటెడ్ ఉన్నారు, చాలా డెడికేటెడ్ అనిపించింది. చాలా ఇప్పుడు ఈరోజు చూసిన దాంట్లో మన సారు రమేష్ సారు, మన వసంత్ సారు, అక్కడ లక్ష్మీ సర్పంచ్ తండా లక్ష్మీ టీచర్సు, వీళ్ళు ఎక్సలెంట్. పిల్లలతో కలిసి పిల్లలతో ఎలా వాళ్ళు చదువు చెప్తున్నారు, పిల్లలతో అంటే టీచర్ రిలేషన్ కాకుండా పెద్ద రిలేషన్ అన్నట్టు వాళ్ళకు చెప్పడం, వాళ్ళు పిల్లల యొక్క ప్రజెంటేషన్ చూస్తే నాకు అంటే నేను చేస్తున్న పని మంచిది అని అనిపిస్తుంది. అందులో మీరందరూ ఎంకరేజ్ చేయడం వల్ల ఇంకా ఫ్యూచర్లో ఇంకా చేద్దామని అనిపిస్తుంది. కొందరు ఇప్పుడు స్కూల్స్లో కొందరు పిల్లలకు మంచినీళ్ళు లేవు సార్, మాకు కావాలని అంటున్నారు. దాన్ని కూడా నేను ఆలోచించేసి నెక్స్ట్ టర్మ్స్లో నాకు సాధ్యమైనంత లెవెల్లో మీకు చెప్తాను. నేను మన వర్జన్ తండలో ఒక అబ్బాయి తల్లిదండ్రులు ఇద్దరు లేరట. ఆ టీచర్ చెప్పారు, ఆ అబ్బాయికి ఏదైనా గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో కానీ చేర్పించడానికి మా తరఫు నుంచి ఏ విధంగా సాయం చేయాలన్నా చేస్తామని చెప్పి వచ్చాము.
డొనేట్ చేసినందుకు జిఎస్టి కమిషనర్ గోవింద్ సార్ గారికి మన మండలం పుట్టడం చాలా అదృష్టం. మారుమూల గ్రామానికి పుట్టి ఈరోజు పేద పిల్లలకు వాళ్ళు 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 ఆ రోజుల్లో పడ్డ కష్టాన్ని చూసి ఇప్పుడు ఉన్న జనరేషన్, ఇప్పుడున్న పిల్లలకు ఆ కష్టం రావద్దని ఉద్దేశంతో ఇప్పుడు చాలా 2 లక్షల విలువ గల చైర్స్ కానీ టేబుల్స్ కానీ డొనేట్ చేసినందుకు మన అందరి తరఫున సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు పైసలు అందరి దగ్గర ఉంటాయి కానీ డొనేట్ చేసిన చాలా చాలా తక్కువ ఉంటారు. అది మీరు అన్నీ చేస్తున్నందుకు మీకు భగవంతుడు ఆయురారోగ్యంలో ఉంచాలని కోరుకుంటూ మీకు చాలా thank you sir. Okay.
Pandimadugu Thanda. So Govind IRS గారు మాకు వరుసకు మామయ్య. అతని ఇన్స్పిరేషన్ ద్వారా మేము చదువుకోవడం జరిగింది. చదువుకొని నేను టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ జిహెచ్ఎంసీలో చేస్తున్నాను. ప్రస్తుతానికి మామయ్య గారి ఇన్స్పిరేషన్ తోటి స్కూల్ పిల్లలకు ఎడ్యుకేషన్ సరిగా ఉండాలి అని చెప్పేసి మా స్కూల్లో మేము విద్యా వాలంటీర్ కూడా డొనేషన్ చేస్తున్నాము. ఎవ్రీ మంత్ ఇది చేస్తున్నాము. ప్లస్ మా స్కూల్ నుండి కాకుండా మామయ్య గారి ఇన్స్పిరేషన్ తోటి 2-3 ఊర్లలో కూడా విలేజ్ కమిటీ మెంబర్స్ కానీ లేకుంటే ఆ ఊరు వాళ్ళు కానీ ఆగా విద్యా వాలంటీర్స్కి డొనేట్ చేయడము అట్లా చేస్తున్నారు. మోరోవర్ గోవింద్ ఐఆర్ఎస్ గారికి మేము చాలా రుణపడి ఉంటాము. ప్లస్ పిల్లల తరపు నుండి, యూత్ తరపు నుండి, అందరి తరపు నుండి. ఎందుకంటే తన బాధను వాళ్ళ పిల్లల్లో చూసేసి చిన్నప్పుడు అతను చదువుకున్న టైంలలో ఆ రకంగా కింద కూర్చొని చదువుకునే వాళ్ళు, అసలు సౌకర్యాలు లేకపోయేటివి. సో నేటికి కూడా ఎంత మనం డెవలప్ అవుతున్నా కానీ ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో మనకు ఈ మారుమూల ప్రాంతం సిరికొండ అనేది ఎవరు కూడా ఫ్యాకల్టీ రాకపోవడం, ఇక్కడ రావడానికి కూడా ఎవరు ఇష్టపడరు. అట్లాంటి దాంట్లో కూడా ఇట్లా ఇన్స్పిరేషన్గా అందరికీ ఉంటూ ముందుకు తీసుకెళ్తున్నందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. Thank you one and all.